ప్రభువునందు ప్రియమైన పెనుయేల్ స్థానిక సంఘ పరిశుద్ధులకును బైబిల్ వాస్తవిక సత్యాలు వీక్షిస్తున్న వీక్షకులకును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములు తెలియజేయుచున్నాం. తిరిగి మరొక మారు బైబిల్లో ఉన్న వాక్యాల యొక్క వాస్తవిక సత్యాలను తెలుసుకొను ఉద్దేశంతో ఈ రాత్రి కూడా మరొక నూతనమైన వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. అంతకు పూర్వం మనం ప్రార్థనతో ఈ కూడికను ప్రారంభించుకుందాం. సర్వకృపానిధియగు మా ప్రియమైన పరలోకపు తండ్రి, ప్రేమగల దేవా, హృదయమార మీకు కృతజ్ఞతలు, స్తుతులు, వందనములు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ బైబిల్ వాస్తవిక సత్యాలు అనబడిన ఈ ప్రత్యేకమైన సంఘ కార్యక్రమం కొరకై తండ్రి వందనములు, స్తోత్రాలు. తండ్రి, ఈ యొక్క వాస్తవిక సత్యాల ద్వారా అనేక సంగతులను ప్రభా మేము మా ప్రియులు గ్రహించి ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా మేలు పొందుకోగలిగినట్లుగా మీ కృప దయచేయండి. ప్రభా, లైవ్లో ఎంతమంది అయితే మా ప్రియులు మా బిడ్డలు తండ్రి వీక్షిస్తున్నారో వారందరికీ ప్రభా ఈ వాస్తవికత్వంలో వారిని స్థాపించి బహుక్షేమం పొందుకోగలిగినట్లుగా మీ కృపను వారికి ప్రసాదించుమని, ఈ కూడిక ఆద్యంతం మీరయుండి నడిపించుమని యేసుక్రీస్తు మా రక్షకుని నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. మన బైబిల్స్ చూపిస్తూ బైబిల్ పల్లవి పాడుకుందాం. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకి లాగునా చేసి ఉండలేదని, ఏ జనముకి లాగునా చేసి ఉండలేదని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది.
మనం ఇదివరకే మరి ధ్యానించి సిద్ధపరచుకున్న విధముగా యోబు గ్రంథములోని ఆ వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయము, యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఈ దినం మనం ధ్యానించే ప్రాముఖ్యమైన బైబిల్ వాస్తవిక సత్యం యోబు గ్రంథము ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. సాతాను చేత శోధింపబడినప్పుడు దేవుని యొక్క ఆజ్ఞ మేరకే పరిశుద్ధుడైన యోబు గారు దేవుని యొక్క చిత్త ప్రకారముగానే శోధింపబడుతున్నప్పుడు ఎక్కడ కూడా సాతానుకు తన జీవితంలో చోటివ్వక దేవుని కొరకు నిలిచిన ఒక గొప్ప బలమైన విశ్వాసిగా యోబును మనం చూస్తాం. ప్రియులారా, ఆ క్రమంలో యోబు గారు పలికిన ఒక ప్రాముఖ్యమైన మాటను మనం చదువుకున్నాం. అదేమనగా, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను అనే మాట చెప్పబడతా ఉంది. ఈ వాక్యము మనకు ఎలా అనిపిస్తుంది అంటే, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరిగా వచ్చాను, బయటకు వచ్చినాను. తల్లి గర్భములో నుండి దిగంబరిగా బయటకు వచ్చినాను. మరలా నా జీవిత దినాలు ముగిసిన తర్వాత మళ్ళా దిగంబరిగానే అక్కడికి చేరతాను అంటాడు. చూడండి, అక్కడికి తిరిగి వెళ్ళేదను అని అంటాడు. అంటే ఈ భూమి మీద చనిపోయిన ప్రతి మానవుడు తల్లి గర్భములో నుండి జన్మించి ఈ భూమి మీద జీవించినంత కాలము జీవించి మరలా తల్లి గర్భములోనికే వెళ్ళిపోతాడా? ఈ వాక్యం అలాగే అనిపిస్తుంది కదండి. తల్లి గర్భములో నుండి నేను దిగంబరిగా వచ్చి తిని మళ్ళా దిగంబరిగానే అక్కడికి వెళ్ళేదను అని అంటాడు కదండి. అక్కడికి మళ్ళా వెళ్ళిపోతాను అని అంటాడు. కాబట్టి ఇది మనం కొంచెం సంశయాత్మకంగా అనిపిస్తుంది ఈ వాక్యం. కనుక చనిపోయిన ప్రతివారు మరలా తిరిగి తల్లి గర్భములోనికి వెళ్ళిపోతారా? నిజంగా తల్లి గర్భములోనికి గనక వెళ్ళిపోతే ఇది ఎలాగుంటుంది అంటే, మరలా ఇంకొక జన్మ జన్మిస్తాము, మరలా ఇంకొక జన్మ ఎత్తుతాము తల్లి గర్భంలో నుండి అని తెలియబడేటట్లుగా అనిపిస్తుంది. కానీ ప్రియులారా, ఇది వాస్తవికం కాదు. తల్లి గర్భములో నుండి నేను దిగంబరిగా వచ్చి తిని మరలా దిగంబరిగానే అక్కడికి వెళ్ళెదను అనే ఆ వాస్తవికమైన సత్యాన్ని ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకుందాం. దానికి ముందుగా మానవ ఉద్భవం, ఆవిర్భావం ఎలాగైందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ ప్రకారంగా మూడు విధాలుగా మానవుని యొక్క ఆవిర్భావాన్ని మనం చూడగలం. మొదటిగా మనం గనక గమనిస్తే, ఆదాము దేవుని యొక్క చిత్త ప్రకారమైన ఏర్పాటును బట్టి మట్టిలో నుండి తాను తీయబడిన వానిగా ఉంటున్నాడు. దేవుడు మట్టి తీసుకొని దానిని మానవ ఆకారము చేసి తన పోలిక చొప్పున తన రూపములో మట్టిని మానవునిగా చేసి, మరి వాని యొక్క నాసికారంధ్రములలో జీవవాయువు ఊదినప్పుడు అతడు జీవించు ప్రాణిగా అయినట్లుగా మనం ఆదికాండములో చూస్తాం. అదే విధముగా కొన్ని దినాల తరువాత దేవుడు ఆదామునకు గాఢ నిద్ర కలిగించి అతని పక్కటెముకలలో నుండి ఒక ఎముకను తీసి దానిని స్త్రీగా చేసెను అని మనం చదువుతాం. అంటే మొదటి వ్యక్తి ఆదాము మట్టిలో నుండి వస్తే, రెండవ వ్యక్తి హవ్వ ఈ మానవుడు ఆదాము యొక్క ప్రక్కటెముకలలో నుండి వచ్చింది. ప్రక్కలో నుండి ఆమె బయటకు వచ్చింది. ఆదాము మట్టిలో నుండి వచ్చినాడు, హవ్వ ఆదాము యొక్క ప్రక్కలో నుండి బయటకు వచ్చినట్లుగా మనం చూస్తాం. అలాగే నువ్వు నేను భూమి మీద జీవిస్తున్న ఈ మానవాళి అంతా కూడా మూడవదిగా తల్లి గర్భములో నుండి వస్తున్నట్లుగా మనం చూస్తాం. ఇది మనకు తెలిసిన వాస్తవికమైన విషయమే. అంటే మొదటి మనిషి ఆదాము మట్టిలో నుండి వస్తే, రెండవ మనిషి అవ్వ ఈ ఆదాము యొక్క ప్రక్కటెముకలో నుండి వస్తే, మూడవ మనిషి మనము తల్లి గర్భములో నుండి బయటకు వస్తున్న వారముగా ఉంటున్నాం. ఇది మన యొక్క ఉద్భవమున లేకపోతే మనం ఉద్భవించే విధానాన్ని బైబిల్లో మనము చూడగలిగే వారముగా ఉండేవారము. ఈ మూడు రకాలుగా వస్తుంది. ఈ సమయంలో మనం యోబు గ్రంథములో చదువుకున్న లేఖన భాగాన్ని వాస్తవిక సత్యం ఏంటో మనం తెలుసుకోవాలి అంటే మనం ఆది కాండములో ఒక వచనాన్ని చదువుకుందాం. చూడండి, ఆది కాండము మొదటి మూడవ అధ్యాయము, ఆది కాండము మూడవ అధ్యాయం, ఆది కాండము మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఇక్కడ ఏమి రాయబడుతుందో నేను చదువుతాను, దయచేసి గమనించండి. మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమటను కార్చి ఆహారమును తిందువు, ఏలయనగా నేలలో నుండి నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను. ప్రియులారా, దేవుడు ఆదాము అవ్వలను చేసిన తరువాత చక్కని తోట వారి కోసం ఏర్పాటు చేయబడిన ఆ ఏదేను తోటలో వారి నుంచి ఆ ఫలవృక్షాలను మీరు అనుభవిస్తూ చక్కగా ఈ ప్రపంచాన్ని లేదా జంతుజాలాల్ని సర్వసృష్టిని పరిపాలించండి అని ప్రభు తెలియజేసినారు. అయితే ప్రియులారా, ఈ సర్పము యొక్క మాటకు లోబడి హవ్వ దేవుడు తినవద్దు అన్న మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని తిని ఆమె దేవుని ఆజ్ఞను అతిక్రమించింది. అంత మాత్రమే గాక ఈ హవ్వ ఆ ఫలాలలో కొన్నిటిని తన భర్త అయిన మరి ఆదాముకు కూడా ఇచ్చిందిగా ఉంటా ఉంది. తద్వారా ఆదాము కూడా తిని దేవుని ఆజ్ఞను అతిక్రమించిన వాడైపోయినాడు. ఆ కారణం చేత దేవుడు భూమిని శపించినాడు, సర్పాన్ని శపించినాడు, ఆ స్త్రీని కూడా చెప్పినాడు, నువ్వు వేదనతో గర్భము ధరిస్తావు, వేదనతో బిడ్డల్ని కంటావు అని చెప్పి. అలాగే ఆదాము కూడా చెప్పినాడు. ఏమని చెప్పినాడంటే, నీవు చెమట ఓర్చి నీవు బాగా, అదే అంటాడు, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమటను కార్చి ఆహారము తిందువు. అంటే బాగా కష్టపడి వ్యవసాయం చేసి పంట పండించుకుంటావు, మరి ఆ విధముగా నువ్వు కష్టపడి బ్రతకాల్సి వస్తుంది అని ఆదామును కూడా శపించినాడు. అయితే ఇక్కడ దేవుడు పలికిన ఒక మాట మనం బాగా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఒక మంచి శ్రేష్టమైన మాటను ఇక్కడ బయలుపరిచినాడు. అదేమిటంటే, నీవు మన్నే అనే మాట పాడినాడు దేవుడు. అంటే ఆదాము is equal to మన్ను అని దాని అర్థం. నీవు మన్నే గనుక, అంటే ఇప్పుడు నువ్వు చక్కగా మాంసాకృతిలో ఉన్నావు, నరాలు కీళ్ళు మూలుగలు ఎముకలతో నిర్మించబడి ఉన్నావు. కాబట్టి శరీర ఆకారములో నీవు కనిపిస్తా ఉన్నావు, ఎర్రగా బుర్రగా మంచిగా ఉన్నావు. అయితే నువ్వు మన్ను, నువ్వు మట్టే. ఒకవేళ ఈ మట్టి శరీరాకారాన్ని ధరించుకొని అట్లా కనపడతా ఉన్నావు కానీ నువ్వు కనుక వాస్తవిక సత్యం ఏంటంటే నువ్వు మట్టే అని చెప్పి తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఈ విధముగా మనం ధ్యానం చేద్దాం. ఇప్పుడు ఆదాము అంటే మనం ఏం చెప్పుకోవచ్చు అంటే మట్టి అని కూడా చెప్పుకోవచ్చు. ఆదాము అంటే మట్టి కనుక మన్ను కాబట్టి ప్రియులారా, ఈ మట్టికి మన్నుకి దేవుడు గాఢ నిద్ర కలిగించి ఆ మట్టిలో నుండే అవ్వను తీసిన వానిగా ఉంటున్నాడు.
ఆ మట్టిలో నుండే అవ్వను తీసిన వానిగా ఉంటున్నాడు. ఇప్పుడు ఆదాము హవ్వ కలయిక వల్ల, వారి యొక్క కలయిక వల్ల, శరీర సంబంధం వలన కయీను హేబేలు జన్మించిన వారుగా ఉంటున్నారు. తల్లి గర్భములో నుండి వారు జన్మించిన వారుగా ఉంటున్నారు. ప్రియులారా, ఆదాము మట్టి అయినప్పుడు మట్టిలో నుండి తీయబడిన హవ్వ కూడా మట్టే కదండి. ఆమె కూడా మట్టిలో నుండే కదా తీయబడింది, కనుక ఆమె కూడా మట్టే. అంటే మనకి ఇక్కడ వాస్తవిక సత్యం ఏంటంటే ఆదాము అవ్వలు ఇద్దరు కూడా మన్నే. కనుక తల్లి గర్భములో నుండి, అంటే మట్టి గర్భములో నుండి నేను తీయబడినాను కనుక మరలా అక్కడికే చేరతాను అని యోబు తెలియజేస్తున్నాడు అనమాట అండి. అది వాస్తవం, ఆ వాక్యం యొక్క భావము అదనమాట. అంతేగాని యోబు నేను తల్లి గర్భములో నుండి దిగంబరిగా వచ్చి తిని మరలా దిగంబరిగానే అక్కడకు చేరతాను అంటే తిరిగి మరలా తల్లి గర్భములోనికి వెళ్ళటం అనేది మనకు తెలియజేసే సత్యం ఏమిటి అంటే, నేను మట్టిలో నుండి తీయబడినాను, తిరిగి మట్టిలోనికే వెళ్ళిపోతాను అని యోబు తెలియజేసిన వానిగా ఉంటున్నాడు. మీకు అర్థమైంది కదండి ఈ వాస్తవిక సత్యం. ఆదామును దేవుడు ఏమన్నాడంటే నీవు మన్నే అనే మాట ఉపయోగించినాడు. కనుక నీవు మళ్ళా మట్టి అయిపోతావు. ఎప్పటికైనా వంద సంవత్సరాలు బతుకు, రెండు సంవత్సరాలు రెండు వందలు బతుకు, తిరిగి నువ్వు మట్టి అయిపోతావు. మళ్ళా నువ్వు కనపడే ఈ భౌతిక దేహమంతా కూడా మళ్ళా తిరిగి మట్టి అయిపోతుంది. అది మట్టిలో నుంచి వచ్చింది, మళ్ళా మట్టి అయిపోతుంది. అలాగే హవ్వ, నువ్వు మట్టిలో నుండి తీయబడినావు, మళ్ళా నువ్వు కూడా మట్టి అయిపోతావు. నీలో నుండి వచ్చే వాళ్ళంతా కూడా మట్టే గనక తిరిగి మట్టి అయిపోతారు. ఆ వాస్తవిక సత్యం ఎరిగిన యోబు గారు అన్నాడు, ఏమన్నాడండి? నేను తల్లి గర్భములో దిగంబరిగా వచ్చి తిని దిగంబరిగానే మరలా అక్కడికి వెళ్ళేదను అనే మాట ఉపయోగించినాడు. చివరిగా మీకు ఇంకా ఈ వాక్యం బాగా అర్థం కావాలి అంటే ఇంకొక వచనాన్ని మనం చదవాలి. అదేమిటంటే ప్రసంగి గ్రంథము చూడండి. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము, ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం. ఈ వచనం చదివితే మీకు అసలు వాస్తవం ఏంటో అర్థమైపోతుంది. ప్రసంగి గ్రంథము పాత నిబంధన గ్రంథము ఐదు వందల అరవై రెండవ పేజీ పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఇది మానవ కోటిని దేవుడు దృష్టిలో పెట్టుకొని చెప్పిన వాస్తవిక సత్యం. ప్రియులారా, ప్రతి మానవుడు కూడా మట్టే. అయితే దేవుడు ఈ మానవునిలో తన ఆత్మను ఉంచిన వానిగా ఉంటున్నాడు.
జీవవాయువును ఊదగా జీవాత్మాయను అనే మాట మనం చూస్తాం. అంటే ఆ జీవవాయువు ఆదాములో ఊదినప్పుడు ఆయన ఊపిరి ద్వారా మానవునిలో ఒక ఆత్మ ఏర్పడింది. మానవ దేవుని ఆత్మ కాదండి, మానవ ఆత్మ అది. మానవుని ప్రతి మానవునికి ఒక ఆత్మ అనేది ఏర్పడింది. ఇప్పుడు ప్రభు అంటాడు ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో, మన్నైనది మన్నైనది, ఆదాము మన్నే, అవ్వ మన్నే, కయీను హేబేలు మన్నే, యోబు మన్నే, నువ్వు నేను మన్నే, మన్నైనది వెనుకటి వలనే, అంటే ఫస్ట్లో ఎలాగుందో అలాగ వెనుకటి వలనే తిరిగి మట్టి అయిపోతుంది. ప్రతి మట్టి కూడా తిరిగి మరలా మట్టి అయిపోతుంది. ఆత్మ ఆయన ఊపిరి ద్వారా మనలో ఏర్పడిన మానవ ఆత్మ తిరిగి ఆయన యొద్దకు వెళ్ళిపోతుంది. మన్నైనది వెనుకటి వల్లనే మరలా భూమికి చేరుతుంది. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది. మానవులందరినీ పురుషులు, స్త్రీలు, రక్త మాంసములు అని చెప్పలా ప్రభు. టోటల్గా ఒక మాట ఉపయోగించినాడు. ఏమంటే మన్నైనది మట్టి, మట్టి మళ్ళా మట్టి అయిపోతుంది అన్నాడు. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి యోబు గారు చెప్పిన వాస్తవికమైన సత్యం ఏంటంటే, ఒకటవ అధ్యాయం యోబు గ్రంథము ఇరవై ఒకటవ వచనంలో, నేను తల్లి గర్భములో దిగంబరిగా వచ్చి తిని మళ్ళా దిగంబరిగానే అక్కడికి వెళ్ళేదను. అంటే తల్లి గర్భములోని కంటే భౌతికంగా తల్లి గర్భములో నుండి వచ్చిన వ్యక్తి చనిపోయిన తర్వాత మళ్ళా తన సొంత తల్లి గర్భములోనికే వెళ్ళిపోతాడని కాదండి, మట్టిలో నుండి తీయబడినాడు, తిరిగి మరలా మట్టిలోనికి వెళ్ళిపోతాడు అనే వాస్తవిక సత్యాన్ని యోబు గారు బయలుపరిచిన వానిగా ఉంటున్నారు. కనుక నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఈ వాక్యాన్ని మనము అపార్థం చేసుకోకూడదు. కాబట్టి ప్రతి మానవుడు కూడా మరలా తిరిగి తల్లి గర్భంలోనికి వెళ్ళిపోయి ఇంకొక జన్మెత్తి మళ్ళా బయటకు వస్తాడు అని చెప్పి అనుకోవటం అనేది అది వాక్యానికి పూర్తిగా విరుద్ధమైన విషయము. కనుక మన్నైన మానవుడు తిరిగి మరలా మంటికి వెళ్ళిపోయేవానిగా ఉంటాడు. ఈ వాస్తవిక సత్యం మీకు అర్థమైందని మేము భావిస్తున్నాము. కనుక నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఈ మన్నైన శరీరం తిరిగి మరలా మట్టిలోనికి చేరే లోపులు ఆత్మ, దేవుడు మనకు పెట్టిన ఆత్మ తిరిగి ఆయన దగ్గరకు వెళ్ళినప్పుడు మనలోని ఈ మానవ ఆత్మ దేవునిలో లీనం కావాలి. దేవుడు మానవుల కొరకై సృష్టించిన శ్రేష్టమైన పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. అలాగ నీ ఆత్మ ఈ మట్టి దేహాన్ని విడిచిపెట్టిన తరువాత దేవుని దగ్గరికి చేరాలి అంటే, దేవునిలో లీనం కావాలి అంటే, ఈ భూమి మీద నీ మలిన శరీరం, నీ మట్టి శరీరానికి అంటిన ప్రతి పాపాన్ని నీవు కడిగి వేసుకోవాలి.
ఆ విధముగా నీ పాపాన్ని కడగటానికి ఈ లోకానికి వచ్చిన రక్షకుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన నీ కొరకు తన దేహములో నీ పాపములను భరించి, ప్రాణమిచ్చి, రక్తమిచ్చి, నీ కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన వానిగా ఉంటున్నాడు. అట్టి రక్షకుణ్ణి నీ హృదయములోనికి స్వీకరించి నీ ప్రతి పాపాన్ని ఆయన దగ్గర ఒప్పుకొని, ఒప్పుకున్న ప్రతి పాపాన్ని ఆ సర్వశక్తిమంతుడు తన రక్తములో కడిగి పరిశుద్ధపరిచినాడని నీవు విశ్వసించిన ఎడల మన దేహం మట్టికి వెళ్ళిపోయినప్పుడు మన ఆత్మ తండ్రిలోకి లీనమవుతుంది. దేవుడు మన కొరకే సిద్ధపరిచిన పరలోక రాజ్యాన్ని మనమందరం కూడా స్వతంత్రించుకుంటాం. యుగయుగాలు ఆయనతో కూడా జీవించే భాగ్యాన్ని దేవుడు మనకు ప్రసాదిస్తాడు. అట్టి కృప ఆ ప్రభురక్షకుడే మీకును ప్రసాదించునుగాక. ఆమెన్. రండి, ప్రార్థనతో ఆశీర్వాదాలతో ఈ కూడిక మనము ముగించుకుందాం. సర్వకృపానిధియగు మా ప్రియమైన పరలోకపు తండ్రి, ప్రేమగల దేవ, హృదయమారా మీకు కృతజ్ఞతలు, స్తుతులు, వందనములు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో మేము ధ్యానించిన వాస్తవిక సత్యాన్ని బట్టి స్తోత్రాలు. మా పితరుడైన యోబు గారు, నేను తల్లి గర్భం నుండి దిగంబరిగా వచ్చి తిని దిగంబరిగానే మరలా అచ్చటికి చేరుదును అని చెప్పినాడు. కనుక అనేకులమైన మేము ఈ వాక్యాన్ని అపార్థం చేసుకొని మరలా తల్లి గర్భములోకి వెళ్ళి ఇంకొక జన్మెత్తుతామా అనేటట్లుగా ఉన్నది. అయితే ప్రభువా, అది కాదని మట్టిలో నుండి తీయబడినాం, తిరిగి మట్టికే చేరతామని మీరు బయలుపరిచిన లేఖన భాగాల సత్యాన్ని బట్టి స్తోత్రాలు. ఆ విధంగా మా ప్రియులందరూ కూడా ఈ వాస్తవిక సత్యాన్ని ఎరిగి తండ్రి తమ జీవితాలను ప్రభువైన యేసుక్రీస్తు వారికి అప్పగించుకొని ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడి నిత్య జీవానికి, శాశ్వతమైన జీవానికి వారసులగునట్లుగా మీ కృప ప్రతి ఒక్కరికి ప్రసాదించుమని వీక్షిస్తున్న మా ప్రియబిడ్డలందరికీ కూడా రావాల్సిన పూర్ణ దీవెన, ఆశీర్వాదము, క్షేమము మెండుగా అనుగ్రహించి మీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకొనుమని మరొకసారి మా ప్రియుల యొక్క ప్రియులను, వారి కుటుంబాలను, వారి యొక్క ప్రతి పరిస్థితిని మీకు అప్పగించుకుంటూ వారిని దీవించి ఆశీర్వదించి వాస్తవికములో వర్ధిల్లింప చేయమని ప్రభా, మీలోని వాస్తవిక సత్యాలలో వారు ఆనందించి స్థిరపరచుకోబడగలిగినట్లుగా మీ కృప దయచేయమని మీకే అప్పగించుకుంటూ యేసుక్రీస్తు మా రక్షకుని నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సన్నిధి, కాపుదల, భద్రత, క్షేమం ఇది మొదలుకొని ప్రభు రాకడ వరకు చేరగల మనకును లైవ్లో వీక్షిస్తున్న మా ప్రియబిడ్డలందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్. మీకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ప్రైజ్లాడండి, శుభములు. మరలా మరొక బైబిల్లోని వాస్తవిక సత్యముతో మనం కలుసుకుందాం. అంతవరకు ఆ ప్రభురక్షకుడే మీకును మీ కుటుంబాలకును తోడై నడిపించునుగాక.